మత్తయి సువార్తలో 6:26 నుంచి,
6వ వచనం చదవండి. ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడుడి, మీ పరలోకపు తండ్రి
వాటిని పోషించుచున్నాడు.
వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే
మీరు వారి కంటే బహుశ్రేష్ఠులు కారా?
బహుశ్రేష్ఠులు కారా? ఏమంటున్నారంటే దేని గురించి కూడా చింత పడకూడదు అంటున్నాడు. చింత అనేది సాతాను మనకి తెచ్చిపెడుతుంది. ఎట్లా గడుస్తుంది, ఏం తినాలి, ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రశ్నలన్నీ తెచ్చిపెడుతూ ఉంటుంది. ఆకాశ పక్షుల వైపు చూసేటట్లయితే అవి ఎంతో హాయిగా ఆకాశంలో ఎగురుతూ గుంపులు గుంపులుగా పోతూ వాటి జీవితాన్ని గడిపేస్తుంటాయి. వాటికే ఆహారం సిద్ధపరిచినప్పుడు మరి దేవుడు మనకు ఆహారాన్ని సిద్ధపరచడా? మన అవసరతల అక్కర్లన్నీ తీర్చలేడా? ఆయన అసహాయుడు కాదు, సహాయం చేసే దేవుడు అవుతున్నాడు. కాబట్టి మనం ఆకాశ పక్షుల వైపు చూసి వాటిని చూసి మనం నేర్చుకోవాలంటున్నాడు. ఇప్పుడు ఈ లోకంలో కొన్ని కొన్ని జంతువులను, కొన్ని కొన్ని పక్షులను కానీ చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. చీమలను చూసి కూడా నేర్చుకోవాలి. చీమలు ఒక క్రమంలో వెళ్తాయి, చీమలు ఒక క్రమంలో వెళ్తుంటాయి. అందుకని చౌరస్తాల దగ్గర చీమల బొమ్మలేసి వాటిని చూసి నేర్చుకోండి అన్నట్టుగా పోలీసులు అక్కడ ఫిగర్స్ పెడుతుంటారు. చీమలు సోమరితనం, సోమరి, చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకో అంటే వాటికి వేసవిలోనే ఆహారాన్ని కూర్చుకుంటాయి. కుక్క విశ్వాసానికి సాదృశ్యం, నెమలి సౌందర్యానికి. ఆ విధంగా ఒక్కొక్క పక్షి, ఒక్కొక్క జంతువు, కోకిలను చూసినట్లయితే పెట్టని గుడ్ల మీద అది పొదుగుతుంది. అంటే అది కష్టపడేది ఏం లేదు, కానీ పెట్టని గుడ్ల మీద వెళ్ళి పొదుగుతుంది. ఆ విధంగా ఒక్కొక్క జంతువును ఏనుగు చూసినట్లయితే అది గర్వానికి సాదృశ్యం. ఆ విధంగా ఒక్కొక్క జంతువును, ఒక్కొక్క పక్షిని మనకు కొంచెం బుద్ధి చెప్పే వాటిలాగా దేవుడు వాటిని కూడా సృజించాడు. ఒకసారి ఏమైందంటే ఒక కుక్క ఇంటి ముందు మరి కొంచెం ఆహారం వేస్తుంటే అది అలాగా పడి ఉండి చూసుకుంటూ ఉండేది. ఒకరోజు సాయంకాలం నైట్ ఏమైందంటే బాగా అరుస్తుంది. నేను దాన్ని తిట్టేసుకుంటున్నాను, ఇదేంటి కుక్క ఎట్లా అరుస్తుంది ఏంటని ఇంటి ముందు. ఒక అరగంట తర్వాత నేను ఎందుకో దేవుడి దగ్గరికి వచ్చి చూసే వరకు అదేం చేసిందంటే ఒక పెద్ద తేలు ఆ డోర్ దగ్గర వచ్చింది. దాన్ని చూసి అది అరుస్తుంది. కాబట్టి అది మనకు ఒక ఇండికేషన్, ఒక వార్నింగ్ ఇస్తుంది.
మరి భూకంపాలు వచ్చే ముందు కొందరు దైవజనులు ఒక్కొక్క చోట ఏనుగులు బాగా అరవడం కూడా గమనించారు. కాబట్టి జంతువులు కూడా మనకి కొన్ని విషయాల్ని వార్నింగ్ ఇస్తుంటాయి. ఆకాశ పక్షులు చాలా మరి వాటిని పోషించినప్పుడు దేవుడు మనల్ని కూడా పోషించగలడు. దేని గురించి కూడా చింత పడకూడదని చెప్తున్నాడు. దేవుని యొక్క హస్తం మనకు తోడుగా ఉంది కాబట్టి దేవుడు మనల్ని పోషించడానికి ఆయన సమర్థుడు. ఆయన ఏదైనా మనకు ప్రాణమే ఇచ్చాడు కాబట్టి, ప్రాణంతో సహా మరి అన్నీ ఇచ్చాడు కాబట్టి మనం ఏ చింత పడవలసిన అవసరము లేదు. ఒకసారి ఏమైందంటే ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు ఏదో దేని గురించి చింతించాను. నేను చింతించినప్పుడు దేవుని యొక్క హస్తము, నేను ఎంతవరకు కిందనే పడుకున్నాను చాప పైన, ఆ దేవుని యొక్క హస్తం వచ్చి ఒక అర నిమిషం ఇలా వచ్చేసి ఉంది. అలా వచ్చి కొద్దిసేపటికి అలాగా మాయమైపోయింది. అంటే నా హస్తము నీకు తోడుగా ఉంది కనుక నువ్వు భయపడకూడదు అన్నట్టుగా ఒక దృశ్యం దేవుడు ఆయన చూపించి నాకు బలపరిచాడు. సరే, ఒక హాస్పిటల్లో పనిచేసినప్పుడు ఒక పార్టీ వాళ్ళు వచ్చి మా పేషెంట్ కింద పడుకోబెట్టారు, మా పేషెంట్కి ముందుగా బాగా చూడండి. ఇంకో పార్టీ వాళ్ళు వచ్చి ఈ పేషెంట్ తీసేసి వేరొక పేషెంట్ పెట్టాలి. ఈ విధంగా ఎందుకు ప్రభు నన్ను ఇక్కడ పెట్టావని ప్రభువుని అడిగిన నేను. అప్పుడు ఆ రోజు రాత్రి దేవుని యొక్క హస్తం వచ్చి ఆ విధంగా నన్ను బలపరిచింది. కాబట్టి అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపజేయును కదా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నింటిని గురించి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును మొదట, నీతిని మొదట వెతకండి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపు మనది కాదు, రేపటి దినం ఏం జరుగుతుందో తెలియదు. కాకపోతే మనం ప్రార్థన ద్వారా దాన్ని మనము దేవుని ముందు పెట్టి మన సమస్యలను దేవుని ముందు పెట్టి అడిగి మనము ఆయనకు విన్నవించుకున్నట్లయితే సమస్త సమస్యలకు సమాధానకర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని బలపరచడానికి, మనల్ని పోషించడానికి ఆయన గొప్ప దేవుడు. కాబట్టి చింత అనేది వదిలిపెట్టేశారు. నిన్న రాత్రి చూసినట్లయితే మరి ఏమీ నా దగ్గర ఒక చిల్లి గవ్వ కూడా లేదు. అలా కూర్చుని ఉండి చౌరస్తాలో చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను. మొదట ఒక స్కూటర్ పైన వచ్చాను. ఆ తర్వాత అలా కూర్చుని ఉండిపోయాను. నా జేబులో ఒక పైసా లేదు. ఒక ఆటో రిక్షా అబ్బాయి వచ్చాడు, కూర్చున్నాను. గూగుల్ పే ఉందా అంటే ఉందన్నాడు, ఇస్తాను అన్నాను. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత రేపు వేస్తాను అని చెప్పేస్తానంటే 20 రూపాయల కోసం ఏముంది లేదు సార్ అని నన్ను అక్కడే డబ్బులు లేకుండా దేవుడు అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకాశ పక్షుల కంటే మనం శ్రేష్ఠులమని దేవుడు అక్కడ మన గురించి నిరూపించుకొని గొప్ప దేవుడని మరి ఆయన మనకి గొప్ప కొండ కోట ఆశ్రయదుర్గంగా దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఏమాత్రము చింత పడవలసిన అవసరం లేదు. అన్యజనులు వీటి గురించి ఆలోచిస్తారు, ఏం బట్టలు వేసుకుందాం, ఏం తిందాం, రేపు ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తూ ఉంటారు అన్యజనులు. కాబట్టి పరలోకపు తండ్రికి మనకు ఏం కావాలో, ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయన సమయంలో దేవుడు ఇస్తాడు. కాబట్టి మనం ఆయన మీద నిరీక్షణ కలిగి ఆయనతో మనం ఎల్లప్పుడూ సహవాసం కలిగి మరి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి విషయంలో ప్రతి సమస్యకు సమాధానం దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. కాబట్టి అట్టి గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణ మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు దేవా.
స్తోత్రం.
ఆకాశ పక్షులను తండ్రి నాయన చూచి మరి వాటికంటే మరి మీరు శ్రేష్ఠులు కాదా అని సెలవిచ్చావు తండ్రి.
అవును. శ్రేష్ఠులు కాదా?
మొదట నీ రాజ్యమును నీతిని వెదకమంటున్నావు తండ్రి నాయన, అప్పుడు మీకు ఇవన్నీ కూడా ఇవ్వబడుతుంది అంటున్నావు. పరలోకపు తండ్రిగా మాకేది అవసరమో అది మీకు తెలియను ప్రభు. నీకు స్తోత్రములు నాయన. గొప్ప కార్యం జరిగించండి ప్రభు. మా తండ్రి, మా ప్రియులందరినీ ఈ యొక్క మా తండ్రి యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, చేరి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున వారి అవసరతలు అక్కర్లన్నీ ప్రభావ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. నోహ కుటుంబాన్ని ప్రభావ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి, వారికి ఇచ్చిన వారి ఉద్యోగాలను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. పిల్లలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కొక్కరిని ప్రభావ నీ కృపాహస్తం కింద భద్రపరుస్తూ దాసురాల చేత కూడా మీరు మాట్లాడిన విధానానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. మరి కుడి కన్ను అభ్యంతరపరిచినట్లయితే దాన్ని తీసివేయమంటున్నాం తండ్రి నాయన. మరి ఆపరేషన్ చేయించుకోమంటున్నాం తండ్రి నాయన. మరి శస్త్రచికిత్స ద్వారా మీరు బాగు చేసే దేవుడు అంటున్నాం తండ్రి. నీకే స్తోత్రములు నాయన. అన్ని విషయాల్లో తోడుగా ఉండమని, దేశాన్ని, మేమున్న ప్రదేశం, పట్టణం, ప్రాంతం, మేమున్న ఈ ప్రాంతమును తండ్రి నీ కృపాహస్తం కింద భద్రపరచమని, సమస్త ప్రపంచ దేశాలన్నింటికీ నీ నామంలో రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయమని, నీ చిత్తము నెరవేర్చుటకు అనేక ఆత్మలు తండ్రి నేను రక్షించబడే నీ ప్రణాళికలో తండ్రి మీ కార్యములన్నింటినీ నూతనపరచమని నజరేయుడు పరిశుద్ధుడు మహోన్నతుడు యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. అందరికీ వందనాలు.